హలో అండి, నమస్తే. నేను లావణ్య. ఈరోజు నేను కుంభకోణంలో ప్రసిద్ధిగాంచినటువంటి ఆది కుంభేశ్వర ఆలయ విశేషాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ ఆలయము నాలుగు ఎకరాల స్థలంలో కుంభేశ్వర్ ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. అయితే ఈ ఆలయము నాలుగు గోపురాలలో ఎత్తైన గోపురము తూర్పు గోపురము. ఈ గోపురము పదకొండు అంతస్తుల్లోనూ నూట ఇరవై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది ఏడవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారని చెప్తారండి. అయితే పదిహేనవ శతాబ్దంలో దాన్ని తంజావూరు నాయకులు ఈ ఆలయాన్ని విస్తరింపజేశారట. ఈ ఆలయంలో ఐదు పెద్ద రథాలుంటాయి. వీటిని స్వామివారిని రథ ఉత్సవాలలో ఊరేగింపుగా ఉపయోగిస్తారు. అయితే ఈ రథాలకు వెండి రేకులు తాపడం చేసి ఉంటాయి. కావేరీ నది దక్షిణ ఒడ్డున నూట ఇరవై ఏడు ఆలయాలలో ఈ ఆలయం ఒకటండి. ప్రధాన మూర్తిగా ఈ ఆలయంలో ఆది కుంభేశ్వర్గా శివయ్యని మనం కొలుస్తాము. ఇక్కడ అమ్మ మంగళాంబికాదేవిగా సమస్త శుభాలను భక్తులకు నెరవేర్చు కొంగు బంగారమై ఇక్కడ పూజలు అందుకుంటుందండి. అయితే అమ్మవారి గర్భగుడి చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ బంగారు పూతతో కప్పబడినటువంటి నాలుగు అడుగుల పొడవైన విగ్రహము. అంతేకాకుండా డెబ్బై రెండు కోట్ల మంత్రాలతో శక్తివంతం చేయబడిన బంగారు పీఠంపై అమ్మ ఉందండి ఇక్కడ. అందుకే ఈ అమ్మవారు చాలా ఇక్కడ పవర్ఫుల్, అయ్యవారు కూడా చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ స్థల పురాణం ఏంటంటే, మహాప్రళయం రాబోతుందనే సంగతి తెలుసుకున్నటువంటి బ్రహ్మదేవుడు శివుని దగ్గరికి ఒకరోజు వెళ్తాడు. ఈ ప్రళయం వస్తే సృష్టి బీజం కూడా నశిస్తే ఈ విశ్వంలో జీవుల ఉనికి ఉండదని ఆందోళన చెందుతూ ఉంటాడు. అప్పుడు శివుడు ఇసుకతో ఒక కుండను తయారు చేసి అందులో అమృతం పోసి దానిలో సృష్టి బీజాలను ఉంచమని చెప్తాడు. పసుపు దారం కట్టి మామిడాకులు పెట్టి కొబ్బరికాయను కలశంపై ఉంచి దానిని బిల్వదళాలతో పూజించమని చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడు చెప్పినట్లుగానే చేస్తాడు. అయితే ప్రళయం వచ్చేసినప్పుడు ఈ విశ్వం మొత్తం నీట మునిగిపోయిందట. కానీ ఆ సమయంలో ఈ కలశం చెక్కు చెదరకుండా ఉండి ఆ నీటిలో దక్షిణ దిశగా ప్రయాణం చేసిందట. ఆ కలశం కుంభకోణం వద్దకు రాగానే అందులో ఉన్న మామిడి ఆకులు దర్భలు కింద పడిపోయాయి. అవి పడిన చోటు ఒక మామిడి చెట్టు, శివలింగం అలా వెలిసాయట. అయితే ఆ కలశం ఇంకా ముందుకు వెళుతూ తిరువిడైమరదారుకు పడమర దిక్కున ఆగిపోయిందట. శివుడు వేటగాని రూపంలో వచ్చి బాణంతో ఆ కలశాన్ని ఛేదించాడు.
శివుడు బాణం ఉపయోగించిన చోటు బాణాపురం పేరుతో ప్రసిద్ధికెక్కింది. అయితే ముక్కలైపోయిన కలిశము అమృతము ఇసుకతో కలిసి ఇక్కడ ఆది కుంభేశ్వర్గా లింగం ఉద్భవించిందని ఇక్కడ స్థల పురాణము. ఈ ప్రాంతాన్ని కుడమూకు అని కూడా అనేవారట. అయితే కాలక్రమంలో ఇది కుంభకోణంగా మారిందనేది ఇక్కడ ప్రచారము. అయితే ఇసుక అమృతంతో కలిసి తయారైన లింగం కాబట్టి ఇక్కడ అభిషేకాలు ఉండవు స్వామివారికి. కలిశంలోని అమృత బిందువులు ఈ కోనేరులో, మహామహం కోనేరులో పడ్డాయని చెబుతారు. అందుకే పన్నెండు సంవత్సరాలకొకసారి తొమ్మిది నదులు ఈ నదిలో కలుస్తాయని, పవిత్ర నదులు కలవడం వల్ల అమృత బిందువులు ఇక్కడ పడడం వల్ల పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ కుంభమేళ జరుగుతూ ఉంటుంది. చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ స్థల పురాణం ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్వామివారు అమ్మవారు ఇలా ఉంటారు మూర్తులు, దర్శనం చేసుకోండి. Thank you.